Hi friends, welcome back to our channel. PM Kisan 19వ విడత పథకానికి సంబంధించి రైతులకు కంప్లీట్గా ఈ వీడియోలో అప్డేట్స్ అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 5వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి 18వ విడత పీఎం కిసాన్ నిధులనైతే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి తాజా అప్డేట్స్ అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చక్కటి అప్డేట్స్ మీరు పొందడం కోసం, అదేవిధంగా ప్రతి ఒక్క రైతు తెలుసుకోవడం కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తాజాగా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే, ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను ఫిబ్రవరి మొదటి వారంలోని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బుల్ని జమ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే 18 విడతల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది తీసుకుంటున్నారో అలాంటి వారు కంపల్సరిగా 19వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ ఆధార్ కార్డు ద్వారా, ఆధార్ నెంబర్ ద్వారా మీరైతే యాక్టివ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది తీసుకోలేని రైతులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఈ రోజు నుండి రైతు భరోసా కేంద్రాల్లో కానీ, సచివాలయాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. చాలామంది గిరిజన గ్రామాల్లో ఉండే రైతులు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు దరఖాస్తులు అనేది చేసుకోలేని వారు ఈ రోజు నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 19వ విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి, అడగండి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వెబ్సైట్ అనేది మనకి సంవత్సరం 365 రోజులు ఓపెన్లోనే ఈ వెబ్సైట్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు 19వ విడత పథకానికి సంబంధించి ఈ 2000 రూపాయలు అనేది మిస్ కాకుండా, సో ఫ్రెండ్స్, అన్ని విధాల పత్రాలు అనేది సిద్ధం చేసుకుని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా దరఖాస్తు అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎవరైతే పాత రైతులు ఉన్నారో, ఇదివరకే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పొందుతున్న రైతులు ఈకేవైసీలు కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా 19వ విడత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అయితే మనకి రావడం జరిగింది. దానికి సంబంధించిన ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.